మహిషాసుర మర్దిని. ఒకప్పుడు రాక్షసులలో మహాబలవంతుడైన మహిషాసురుడు జన్మించాడు. అతను అర్ధమానవుడు, అర్ధమహిషం రూపంలో ఉండేవాడు. చిన్నప్పటి నుంచే కఠినమైన తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాక మహిషాసురుడు ఇలా కోరాడు: ప్రభు, దేవతలు కాని, మనుషులు కాని, అసురులు కాని ఎవరూ నన్ను చంపకూడదు. బ్రహ్మదేవుడు వరమిచ్చాడు. కానీ స్త్రీ శక్తి నిన్ను జయించగలదు అన్న ఒక్క చిన్న షరతు పెట్టాడు. ఆ వరం లభించగానే మహిషాసురుడు అహంకారంతో విర్రవీగుతూ అధర్మం వైపు పయనించాడు. మొదట భూమి మీద రాజులను జయించి తన ఆధీనంలో పెట్టుకున్నాడు. తరువాత స్వర్గంపై దాడి చేసి ఇంద్రుడు, వరుణుడు, అగ్ని, వాయు మొదలైన దేవతలందరినీ ఓడించాడు. చివరికి స్వర్గ సింహాసనంపై కూర్చొని తానే మూడు లోకాల అధిపతి అని ప్రకటించాడు. దేవతలు ఓడిపోయి బ్రహ్మ, విష్ణు, శివులను శరణు కోరారు. అప్పుడు ఆ ముగ్గురు మహాదేవతలు తమ తమ శక్తులను విడదీసి ఒక మహాజ్యోతిర్మయ రూపాన్ని సృష్టించారు. బ్రహ్మ నుండి కాంతి, విష్ణువు నుండి కిరణాలు, శివుని నుండి ఉగ్రత, లక్ష్మీ, సరస్వతి, పార్వతి శక్తులు కలిసి ఒక అద్భుతమైన సుందర భయంకర రూపిణి దుర్గాదేవి అవతరించింది.
ॐ क्रीं कालिकाय नमः।
ప్రతి దేవుడు ఒక ఆయుధాన్ని ఆమెకు సమర్పించాడు. ఆ మహాశక్తితో Durgamatha సింహంపై కూర్చొని యుద్ధరంగంలోకి ప్రవేశించింది. మహిషాసురుడు తన విస్తారమైన రాక్షస సైన్యాన్ని పంపాడు. వారు గర్జిస్తూ దాడి చేశారు. కాని అమ్మవారు శంఖానాదం చేస్తూ వారిని నాశనం చేసింది. చివరికి మహిషాసురుడు స్వయంగా యుద్ధానికి వచ్చాడు. ఏనుగు, మరల రథసారథి, మనిషి, చివరికి మహిషం రూపం తీసుకుంటూ పోరాడాడు.
భీకరమైన సమరం చివరికి మహిషం రూపంలో కొనసాగింది. గర్జిస్తూ అమ్మవారి సింహంపై దాడి చేశాడు. Durgamatha శక్తిని విసరగా అతను నేల కొరిగాడు. మళ్ళీ లేచి దాడి చేయగా అమ్మవారు త్రిశూలాన్ని అతని గుండెల్లో పొడిచి మహిషాసురుడిని సంహరించింది. మూడు లోకాలు మళ్ళీ ధర్మ మార్గంలో స్థిరపడ్డాయి. దేవతలు స్తుతిస్తూ, జగదాంబికే, నీవే శక్తి, నీవే ఆదిపరాశక్తి, మమ్మల్ని రక్షించావు అని నమస్కరించారు. mahishasurudu అంటే అహంకారం, లోభం, అధర్మం. Durgamatha అంటే ధర్మం, సత్యం, శక్తి. అందువల్ల అధర్మం ఎంత బలమైనదైనా చివరికి ధర్మమే గెలుస్తుందని ఈ కథ మనకు చెబుతుంది. అందుకే ప్రతి సంవత్సరం నవరాత్రులు, దసరా ఉత్సవాలలో దుర్గాదేవిని ఆరాధిస్తూ మహిషాసుర మర్దిని అని స్తుతిస్తారు.